జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము యాభై రెండు శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు విరాట పర్వములోని ద్రౌపదికి జరిగిన అవమానాల గురించి చెప్తున్నాడు వైశంపాయన మహా ఋషి, మహాపురాణవేత్త. అతనికి తెలియని పురాణములు లేవు. అలా వైశంపాయనుల వారు ద్రౌపది మాత యొక్క బాధలు వర్ణిస్తుంటే ఆమె అతని యొక్క ముందున్నటువంటి ఆ మహారాజు తన ముత్తాతల సతి ద్రౌపదీమాత పరమ పావని ఇన్ని బాధలు పడిందా మహాత్మా వైశంపాయన, నేను ఆమెకు ముని మనవడను. ఆమె యొక్క బాధలు విని విని నా కళ్ళు చమల్చినాయి చూడు, నీళ్లు కారుతున్నాయి. ఆనాడు వాల్మీకి రచిత రామాయణంలో నేను విన్నాను సీతమ్మవారు చాలా బాధలు పడ్డారని. కానీ నేడు మహాసాధ్యమైనటువంటి మా ఈ ద్రౌపదీమాత కూడా అంతకంటే ఎక్కువ బాధలు అనుభవించిందేమో అని అనుకుంటున్నాను నేను. కురుసభలో ఏకవస్త్రగా బహిష్ట కాలంలో ఉండగా ఆమెను జుత్తుబట్టి ఈడ్చిన ఆ దుర్మార్గుడు దుశ్శాసనుడు ఆమెను వందల మంది ఉన్న సభలో వేశ్య అని సంబోధించిన కర్ణుడు, తన తొడపై కూర్చొని రమ్మని పిలిచిన కనుసైగ చేసిన ఆ దుర్యోధనుడు ఆమెకు ఆ నిండు సభలో ఒలువలూర్చ ప్రయత్నించిన ఆ దుష్ట కౌరవులు చేసిన అవమానము, ఆ పైన వనవాసములో ఆ మహాసాధ్యమనిని ఆ దుష్ట మహారాజు యొక్క అల్లుడు దుర్మార్గుడు అయినటువంటి ఆ సైంధవుడు చేసిన అవమానము, నేడు ఈ అజ్ఞాతవాసములో ఆ మహాసాధ్యమనిని అంత హీనముగా బలాత్కరించబోయినటువంటి ఆ కీచకుడు ఆమెను ఆ విధముగా తన్ని తోసి పడేసిన ఆ దుష్ట కీచకుని యొక్క అధర్మ చర్యలు వింటుంటే నాకు చాలా బాధ కలుగుతున్నది. ఈ తల్లి బాధలు అనుభవించడానికైనా ఈ భూమిపైన అగ్ని నుండి ఉద్భవించింది అని అనిపిస్తుంది నాకు అని కళ్ళు నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ బాధపడుతూ ఈ మహాసాధ్యమని పడిన బాధలు ఇంకా చాలలేదా?
ఇంకా ఎన్ని బాధలు అనుభవించాలి ఆ మహాతల్లి. పన్నెండు సంవత్సరములు కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు, ఎన్ని బాధలు పడింది ఆ మహాసాధ్యమని. రాజసూయాగములో మహాత్ముడు ధర్మరాజు యొక్క ప్రక్కన కూర్చుని పుణ్య స్నానాలు చేసినది, పుణ్య హోమాలు చేసినది. అంతటి మహా పతివ్రత శిరోమణి మాత ఆ ద్రౌపది ఈనాడు ఎన్ని అవమానములు పడుచున్నది కదా అని ఏడుస్తున్నాడు జనమేజయ మహారాజు. వైశంపాయనులు వారు చెప్తున్నారు, అవును మహారాజా, మీరు చెప్పినది వాస్తవమే. ద్రౌపదీమాత పరమ సహనశీలి, పరమ పతివ్రత శిరోమణి, బాధలను ఎన్నైనా ఓర్చును. తన పతుల యొక్క క్షేమం కోసము ఎంత అవమానమైనా ఆమె భరించును. అంతటి సహనశీలి అగ్నిపుత్రిక నేడు ఇంత అవమానం పొందినది, ఇంక రేపు చూస్తావు నువ్వు. ఆ కీచకుడు చనిపోగా ఆ కీచకుని సోదరులు ఉపకీచకులు వంద మంది ఆమెను కొట్టి ఈడ్చుకొని పోయి బండిపై ఎక్కించి వధ్యశలకు కట్టి సజీవ సహనం సజీవంగా దహనం చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ అవమానం కూడా ఇంకా ఆ పరమ పతివ్రత శిరోమణి పడవలసి ఉన్నది అని వివరిస్తుంటాడు వైశంపాయనులు వారు. ఆనాడు కౌరవులు చేసినది ముందు చూపు లేని దురహంకారముతో దుష్కృత్యములు. నేడు ఈ కౌరవులతో బాటుగా నేడు ఈ కీచకుడు చేస్తున్నది మదోన్మాదము, అధర్మ ప్రలాపనలు, అధర్మ కార్యక్రమములు. వీరందరికీ కూడా తగిన శిక్ష ఉండనే ఉంటుంది. అధర్మములు చేసిన వారు తాత్కాలికముగా విజయం అని అనుకోవచ్చు, కానీ వారి అపజయానికి అది తొలిమెట్టు అని వారు తెలుసుకోలేరు మహారాజా అని చెప్తాడు వైశంపాయనుడు. ఈ అధర్మాలు చేస్తున్నటువంటి కౌరవులలో దుర్యోధనుడు కానీ, దుశ్శాసనుడు కానీ, కర్ణుడు కానీ, శకుని కానీ, ఆ సైంధవుడు కానీ, నేటి ఈ కీచకుడు కానీ, వీరందరూ కూడా తాము చేసిన అధర్మాలకు పాపాలకు తగిన శిక్ష ఘనంగానే ఉంటుంది. ఆ విధంగానే పరమేశ్వరుడు వారికి నిర్ణయిస్తాడు. అలా నిర్ణయించకపోతే ధర్మం పైన న్యాయం పైన ప్రజలకు నమ్మకం ఏముంటుంది అని చెప్పుకొచ్చాడు వైశంపాయనుడు.
జనమేజయ మహారాజు అంటున్నాడు, పండితోత్తమ వైశంపాయన మహాశయ, మా ముత్తాత ధర్మరాజు వలె మా మాత భాగము నుండి వచ్చినటువంటి ఈ తాత విరాట మహారాజు కూడా ధర్మపరుడు అని విన్నాను. కానీ నా ముత్తాతల భార్య అయినటువంటి ద్రౌపది మాత వలె నా ఈ ముత్తాత భార్య అయినటువంటి సుదేష్ణాదేవి ధర్మశీలి కాదు, ధర్మము తెలియదు ఆమెకి. ఆమె ఒక స్త్రీ అయి ఉండి కూడా ఒక స్త్రీని ఇలా అవమానాలకి గురి చేస్తాదే? తెలిసి తెలిసి ఉత్తమరాలని తెలిసి కూడా ద్రౌపది మాతను ఆ కీచకుని ఇంటికి మద్యము తెమ్మని మిషతో పంపిస్తుందా? ఆమెకు ధర్మగుణము లేదే, ఆమెకి ఇది ధర్మమా? ఇది నాకు చాలా బాధగా ఉన్నది. నా తల్లి తరపున ఆమె నాకు బంధువు కావచ్చు, కానీ ధర్మము లేని ఆమె గురించి నాకు బహు బాధగా కోపముగా ఉన్నది. ఆమె ధర్మశీలి కాదు అని నేను భావిస్తున్నాను. మీరేమందురు మహాశయ అంటాడు రాజు. సమాధానం చెప్తున్నాడు వైశంపాయనుల వారు. మహారాజా, మీరు చెప్పినట్లుగా మీ ముత్తాత విరాటరాజు ధర్మానికి తల వంచేవారే, ధర్మపరుడే. కానీ అతని భార్య మీకు బంధువు అయినటువంటి అతని భార్య సుదేష్ణాదేవి ధర్మశీలి అని ఎక్కడా చెప్పబడలేదు. ఆమె ధర్మశీలి కాదు. ఆమె తన స్వార్థానికి, తన రాజ్య ప్రభావానికి, తన భర్త యొక్క ప్రభావానికి, తన కుటుంబం యొక్క ప్రభావానికి ధర్మాన్ని తాకట్టు పెట్టేసింది. ధర్మాన్ని అమ్మేసింది కీచకుడికి. కీచకుడు ఆమెకు సొంత తమ్ముడు కాదు, కానీ చిన్నాన్న పెద్దనాన్న కొడుకు. అతడు మహావీరుడు. అతని బలం చూసుకొనే వీరి రాజ్యం కొనసాగుతుంది అనే మిస్తో అతడి మాట కాదనలేక అతడికి జరిసి ధర్మం అమ్మివేసింది. ధర్మానికి విలువ ఇవ్వలేదు సుదేష్ణాదేవి. అందువలనే ఆమె ఆమె బాధల్లో ఉన్నా కూడా ఆ ద్రౌపది మాతను ఓదార్చలేదు. పైగా కీచకుడు చనిపోయిన తర్వాత ఆమెను బలవంతంగా బయటికి పొమ్మని ఆజ్ఞ జారీ చేస్తుంది. ఆమెకు స్త్రీకి ఉండవలసినటువంటి సహజమైన గుణాలు కూడా లేవు. ఆమె ధర్మశీలి కాదు.
ఆమెకు కూడా ఆమె సోదరుడైనటువంటి కీచకునికి ఉండవలసినటువంటి అధర్మ గుణములు కొన్ని ఉన్నవి కనుక ఆమె కూడా అలాగనే ప్రవర్తించినది. అందు విశేషం ఏమున్నది? ఆమెకు ధర్మగుణము రావాలన్నా అసలు వారి వంశమునకు అట్లాంటి ధర్మగుణములు తెలిసి ఉండవలను కదా అని చెప్పుకొచ్చాడు వైశంపాయనుడు. కానీ మహారాజా, మీ ముత్తాతలు ధర్మరాజు కానీ అతని సోదరులు కానీ మాత ద్రౌపది కానీ ధర్మానికి తల ఒగ్గేవారు, ధర్మాన్ని పాటించేవారు, ధర్మపరులు గనుక అంతటి అవమానం సుదేష్ణాదేవి చేసినా కూడా ఒక పదిహేను రోజులు మాత్రం ఉంటామని ప్రార్థించి ఉండి ఆ విరాటరాజు యొక్క రాజ్యాన్ని కాపాడారు. లేకుంటే విరాటరాజు యొక్క రాజ్యం కౌరవుల చేతికి వెళ్ళిపోవలసింది. కాపాడింది పాండవులే. వారికి ఒక సంవత్సరం పాటు ఆశ్రమం ఇచ్చాడు. ఆశ్రయం ఇచ్చిన వారిని కాపాడాలి, వారి రుణం తీర్చుకోవాలి అనేది పాండవులకు తెలుసు. ఒక్క స్త్రీని ఇంకో పురుషుని వద్దకు తప్పుడు విధానంలో అసత్యాలు చెప్పి పంపకూడదు అన్నది ఆ సుదేష్ణాదేవికి తెలియని ధర్మం. ఆమెకు ధర్మములు తెలిసినా కూడా ధర్మాన్ని ఆమె తాకట్టు ఎప్పుడో పెట్టేసింది ఆమె యొక్క స్వప్రయోజనాల కోసము. అలా కాదు పాండవులు. పాండవులు ఏది ఏమైనా కూడా ధర్మాన్ని వీడరు. తమకి ఒక సంవత్సరం పాటు ఆశ్రయం ఇచ్చినటువంటి వారిని వారి మేలును కోరారు. చివరికి వారి కుమార్తెను కూడా పాండవుల బిడ్డడైనటువంటి మీ ముత్తాత అభిమన్యునికిచ్చి వివాహం కూడా చేశారు. అయితే ఇందు మీ ముత్తాత విరాటరాజు కానీ మీ తాత అభిమన్యుల వారి సతీమణి ఉత్తర కానీ అధర్మపరులు కారు. వారు ధర్మానికి ప్రతీకలే. ఇక్కడ మనకి కనిపించేది ఒక్క సుధీష్ణాదేవి యొక్క అధర్మములే, మిగతా వారు మాత్రం అధర్మములు పరులు అని చెప్పలేము మనం అని చెప్పుకొచ్చాడు. ద్రౌపదీ మాత గురించి బాధపడుతున్నటువంటి ఆ ముని మనుమడు జనమేజయ మహారాజు ఆమె యొక్క బాధలు వివరిస్తున్నటువంటి పురాణ ధర్మములు తెలిసినటువంటి వాడు వైశంపాయనులు వారు ఈ విధంగా చర్చించుకున్నారు. జై శ్రీమన్నారాయణ.